ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే దరఖాస్తులకు అధిక ప్రాధాన్యత ఇచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి వెనువెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ బిఎస్ లతతో కలిసి కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంలో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారిగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన అన్నారు. ఆర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్ లో ఉంచకుండా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం 32 ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో అదనపు collector BS Latha, RDO Puli Madhusudan Goud, Srinivas, collectorate AO Haheem, వివిధ జిల్లా అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కెనాల్ డీసిల్టింగ్ చేయాలి.
ఇక్కడ మళ్ళీ ఏం కొట్టారు, లేకపోతే పోతాయి, బియ్యం తీసుకోకపోతే వీళ్ళకి అప్లికేషన్ వచ్చిందని పంపించింది. వీళ్ళది 35 కిలోల రేషన్ కార్డు కొట్టుకుపోయింది. చూస్తారు. ఇచ్చినా కదా, చెప్పినా కదా, వాళ్ళు తీసుకుంటారు. అది ఒకసారి ఏడి లాస్ట్ చూపించు.
Jagtial Rural Srinivas,
ఇది ఆన్లైన్లోనే పెట్టుకోవాలి దరఖాస్తు, ఆన్లైన్లోనే పెట్టుకోవాలి.
Tahsildar Korutla.
అప్లై చేసుకోవడానికి టైం ఇచ్చినప్పుడే పెట్టాలి, రాదు, చేస్తే రాదు, చేరాదు. హౌసింగ్ అని ఇంతకుముందు పెన్షన్ వస్తూ మానేసినారు. అది కాదు, ఇంకొక రిజిస్ట్రేషన్ కూడా చేసి తులసి కోరుట్ల.
అక్కడే ఉన్నాం.
స్వామి, నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. మాది ఆత్మకూరు గ్రామం, మెట్పల్లి మండలము. మా ఊర్లో దాదాపు ఇప్పటికే 200 ఎకరాల పొలాలు కూడా ఎండిపోవడం జరిగింది వాటర్ లేక. భూగర్భ జలాలన్నీ అడగంటిపోయినాయి. అందులో ఇసుక రీచ్ తీయడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ ఇసుక రీచ్ ఎత్తివేయాలని చెప్పి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము, మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాము. అయితే మా కింద 3 కిలోమీటర్ల దూరంలో వరద కాలువ ఉంది, పైననేమో రాళ్ళవాగు ప్రాజెక్ట్ ఉంది. కానీ దీని నుంచి కానీ దాని నుంచి కానీ చుక్క వాటర్ కూడా మాకు రావు. దీనికోసం పాలకులకు కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. కానీ చేస్తామంటున్నారు, కానీ ఇంతవరకు పని మాత్రం జరగలేదు.
అన్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అట్లే ఉండు.
నా పేరు దయావతి. నేను Jagtial ప్రాజెక్టు అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. Jagtial లో అర్బన్లో పనిచేస్తున్నాను. అరవింద నగర్ సెకండ్ దాంట్లో పనిచేస్తున్నాను సార్. నాకు వచ్చేసి ఏంటంటే 39 మంది సెంటర్లు 2025, 2005 నుండి ఇప్పటి వరకు మాకు ఎలాంటి ఆర్డర్ కాపీలు లేకుండా మేము ఎన్నోసార్లు మంత్రి గారికి కానీ ఎమ్మెల్యేలు కానీ మన కలెక్టర్ సార్లకు కానీ పీడీ సార్లకు కానీ మేము ఇవ్వడం జరిగినది. ఇప్పటి వరకు మాకు ఎలాంటి మోక్షం లేదు సార్. మాకు ఆర్డర్ కాపీ దయచేసి మాకు ఆర్డర్ కాపీ ఇప్పించగలరు. ఎందుకంటే ఆన్లైన్ ద్వారా పోషన్ ట్రాక్లో కానీ ఎన్ఎస్టీస్ దాంట్లో కానీ మేము చేసే వార్డు వేరు, మేము ఎక్కించుకున్న పేర్లు వేరు, మేము ఇప్పుడు ఆర్డర్ ప్రకారంగా ఉంటున్నది వేరు. కాబట్టి దానికి దీనికి టాలీ కావు సార్. సార్ మాకు అటెండెన్స్ కొట్టడం కానీ దేనికి కానీ మాకు సాలరీస్ కానీ బెనిఫిట్స్ కానీ ఏవైనా కానీ మేము ఉంటున్న ఏరియాకు మేము చేస్తున్న పని మాకు ఇస్తున్న ఆర్డర్ కాపీ ఇచ్చిన ఆర్డర్ కాపీకి కానీ ఎలాంటి సంబంధం లేకుండా మేము ఉన్నాము సార్. గాలిలో వేలాడినట్టు ఉన్నాము. మాకు దయచేసి దయచేసి అడుగుతున్నాము, జగిత్యాల జిల్లా Jagityal ప్రాజెక్టుకు సంబంధించిన అర్బన్, ఓన్లీ అర్బన్కి సంబంధించిన సెంటర్లకు మోక్షం కలిగించగలరని కోరుచున్నాము.
నమస్కారం అండి. నేను మెట్పల్లి ప్రాజెక్ట్, జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రాజెక్టు బండ్లింగాపూర్ అంగన్వాడీ టీచర్ని సార్. నా పేరు ఏ భాగ్యలక్ష్మి. మాకు జీతాలు ప్రతి నెల 5వ తేదీలోపు రావాల్సిందిగా కోరుతున్నాము. అదే గత నెలలలో ఇంటద్దలు మాకు ఇంకా రాని ఉన్నాయి, వాటిని కూడా ఇప్పించగలరని. తర్వాత అదేవిధంగా మాకు వేసవి సెలవులు కంపల్సరీ కావాలి. ఆ నెలలో మేము టీహెచ్ఆర్ ఇవ్వమని మాకు ఆర్డర్ జారీ చేయాలని, మరియు రిటైర్మెంట్ ఆయాలకు టీచర్లకేమో 2 లక్షల రూపాయలు, ఆయాలకేమో 1,00,000 రూపాయలు ఇప్పించగలరని, మరియు మాకు తగిన భారం ఉంది, అదనపు పనులు తగ్గించాలని. ఈ పోషన్ ట్రాకర్ కానీ ఎన్ఎస్టిఎస్ కానీ మాకు చాలా ఇబ్బందులు అవుతున్నందువలన మేము స్కూల్లో పిల్లలకు ప్రీ స్కూల్ చెప్పలేకపోతున్నాము. దానికి ఇబ్బందులు జరుగుతున్నాయి. వాటిని ఏ విధంగా మాన్పించాలని మేము కోరుతున్నాము.